జై గురుదేవ్. ఓం శ్రీ సాయిరామ్. అనంత ప్రేమ స్వరూపులారా, ప్రతిరోజు నేను అందించేటటువంటి గురు సందేశాలను నిశితంగా పరిశీలించండి. అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో నవీన మానవుని మేధస్సును ఆకర్షించే విధంగా ఆ సందేశాలు అందించబడుతూ ఉన్నాయి. వాస్తవానికి మానవ మేధస్సు అతివేగంగా పరిణామం చెందుతుంది. అటువంటి మేధస్సును సంతృప్తిపరచాలంటే తప్పనిసరిగా సాంకేతిక పరిజ్ఞానం కావాలి. పాతకాలపు విధానాలను నవీన మేధస్సులపై బలవంతంగా ప్రయోగించకూడదు. నేను ఈ విషయాన్ని పదే పదే తెలియజేస్తూ ఉన్నాను. ప్రస్తుతం ప్రపంచం మొత్తం అల్లకల్లోలంగా, అయోమయంగా, గందరగోళంగా ఉండి మానవుడు మనశ్శాంతిని కోల్పోతున్నాడు. తీవ్రమైనటువంటి అసంతృప్తికి లోనవుతున్నాడు. జబ్బులు విపరీతంగా పెరుగుతున్నాయి. వాటి పరిష్కారం కోసం అనేక రకాల వైద్య విధానాలను అనుసరిస్తున్నాడు. కానీ ఫలితం ఉండటం లేదు కదా. మూల కారణం ఏమిటి? అందించేటటువంటి వైద్య విధానాలన్నీ కూడా శరీరానికి సంబంధించినవే. కానీ అసలు mulam ఎక్కడుంది? మనసులో ఉంది కదా, మేధస్సులో ఉంది కదా. మనం మనసును సరిచేయకుండా, మేధస్సులో ఉన్నటువంటి కలుషితాన్ని తొలగించకుండా ఎన్ని రకాల వైద్య విధానాలను అనుసరించినా అవన్నీ బూడిదలో పోసిన పన్నీరే. నేను ఆధ్యాత్మిక మార్గంలోకి ప్రవేశించినప్పటి నుంచి విపరీతంగా ఘర్షణ పడుతూ వచ్చాను. ఎందుకంటే ప్రస్తుతం ఆధ్యాత్మిక మార్గం అంతా అశాస్త్రీయంగా ఉంది, మూఢనమ్మకాల్లో ఉంది, సెంటిమెంట్స్లో ఉంది, బంధాలలో ఉంది. మనుషులంతా కూడా అయోమయంగా, గందరగోళంగా అశాస్త్రీయ విధానాలను అనుసరిస్తూ పరిణతి చెందలేక తీవ్రమైనటువంటి నిరాశకు, నిస్పృహకు లోనవుతున్నారు. నేను కూడా అదే పంధాలో కొంతకాలం బాధపడ్డాను. కానీ జబ్బుల నుంచి బయటపడాలి, ఆరోగ్యాన్ని పొందాలి, జీవితాన్ని సద్వినియోగపరచుకోవాలి, సార్థకం చేసుకోవాలనేటటువంటి భావనతోటే ఈ మార్గంలోకి ప్రవేశించిన తర్వాత, గురూజీని అయిన తర్వాత, సంస్థను స్థాపించిన తర్వాత తీవ్రమైనటువంటి కసరత్తు చేశాను. నేను జంతు శాస్త్ర అధ్యాపకుడను కావటం నాకు ఒక రకంగా వరం అనిపించింది. జంతు శాస్త్రంలో ప్రావీణ్యత ఉంది, పరిణామ సిద్ధాంతంతో పరిచయం ఉంది, జన్యు శాస్త్రానికి సంబంధించి కొన్ని కీలకమైన అంశాల పట్ల అవగాహన ఉంది. అందుకే సైన్సుని ఆధ్యాత్మికతను సమన్వయం చేసి ముందు నేను నా జీవితానికి అన్వయించుకొని ఆ తర్వాత ప్రపంచానికి అందించే ప్రయత్నం చేశాను. ఏడు పదులు దాటిన తర్వాత కూడా నేను ఆరోగ్యంగా ఉన్నానంటే అందుకు మూల కారణం నేను అనుసరించినటువంటి అధునాతన శాస్త్రీయ సాంకేతిక పరిజ్ఞానం కదా. నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మానవ జీవితం కర్మల మూటతో మొదలవుతుంది అని చెప్పాను కదా. కర్మలంటే ఏమిటి? జీనులు కదా. ఆ కర్మలకి మూలమేమిటి? జీవుడు కదా. జీవుడు కలుషితంగా ఉంటే జీనులు దెబ్బతింటాయి కదా. జీనులు దెబ్బతింటే మెదడు దెబ్బతింటుంది కదా. మెదడు దెబ్బతింటే చిత్తం కలుషితం అవుతుంది కదా. తత్ఫలితంగా శరీరం తప్పనిసరిగా దీర్ఘకాలిక రుగ్మతలకు లోనవుతుంది కదా. ఈ విషయాన్ని ప్రప్రథమంగా మొట్టమొదటిసారిగా ధ్యాన మండలి ద్వారా బహిర్గతం గావించడం జరిగింది. అలాగే ప్రస్తుతం ప్రపంచం మొత్తం కూడా కృత్రిమ మేధస్సు మీద కొనసాగుతుంది. ఆర్టిఫిషియల్ intelligence ద్వారానే ప్రపంచం కొనసాగుతుంది. ఇది మానవాళికి ఉపయోగపడుతుంది అనేటటువంటి భావనతో అందరూ కూడా దాన్ని విపరీతంగా ప్రోత్సహిస్తున్నారు. లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. కానీ అదంతా కూడా మేడి పండులాగా ఉంది. పైకి మాత్రం ఆకర్షణీయంగా ఉంది, కానీ లోపల ప్రమాదం పొంచి ఉంది. అటువంటి ఆర్టిఫిషియల్ intelligence ఏర్పడటానికి మూల కారణం manishi ప్రకృతికి దూరం కావటం కదా.
గత కొన్ని శతాబ్దాలుగా మానవుడు ప్రకృతికి దూరమై వస్తు ఉత్పత్తిని విపరీతంగా పెంచుతూ భౌతికవాదపు మత్తులో ఉండి శారీరక సుఖానికి అలవాటు పడటం వల్ల ఇవాళ పరిస్థితులు పూర్తిగా అదుపు తప్పాయి కదా. నేను ఈ విషయాన్ని గురించి శాస్త్రయుక్తంగా వివరించాను కదా. ప్రకృతికి అనుగుణంగా జీవించేటటువంటి ప్రాణుల్ని ప్రకృతి తప్పనిసరిగా కాపాడుకుంటుంది, ఎంపిక చేసుకుంటుంది. ప్రకృతికి విరుద్ధంగా జీవించేటటువంటి ప్రాణులను ప్రకృతి తప్పనిసరిగా శిక్షిస్తుంది. ఈ విధంగా నవీన ఆధ్యాత్మిక విధానాన్ని నా జీవితానికి అన్వయించుకొని ఆ తర్వాత అందించడం వల్ల నేను ఎంతో కొంత మేరకు విజయం సాధించాను. నేను పొందినటువంటి అనుభూతిని, అనుభవాన్ని తప్పనిసరిగా ప్రపంచానికి అందించాలనేటటువంటి దృఢ సంకల్పంతో ఈ గురు సందేశాలకు శ్రీకారం చుట్టాను. అయితే ఒక విషయం చెప్పండి, కృత్రిమ మేధస్సు ఎలా ఉంటుంది, సహజమైనటువంటి మేధస్సు ఎలా ఉంటుంది? కృత్రిమమైనటువంటి మేధస్సు ద్వారా అంతరంగం కలుషితం అవుతుంది. సహజమైనటువంటి మేధస్సు ద్వారా అంతరంగం శుద్ధి అవుతుంది. అంతరంగం శుద్ధి కావటం ద్వారా శరీరం జీవితాంతం ఆరోగ్యంగా ఉంటుంది, మానసిక ప్రశాంతత కూడా ఉంటుంది. ప్రస్తుతం ఏం జరుగుతుంది? ప్రకృతిలో సంభవించేటటువంటి మార్పుల్ని ఎదుర్కొనలేక, పరిసరాల్లో వచ్చేటటువంటి మార్పుల్ని తట్టుకోలేక manishi సైన్సు సాంకేతిక పరిజ్ఞానంతో ప్రకృతిని తనకు అనుకూలంగా మార్చుకుంటున్నాడు కదా. ఇటువంటి విధానం ఒక్క మానవ జాతిలోనే ఉంది, ఏ జాతిలో కూడా లేదు కదా. ఆలోచించండి. అన్ని జంతువులు ప్రకృతికి అనుగుణంగా జీవిస్తున్నాయి. వాటికి ఎటువంటి వసతులు కానీ సౌకర్యాలు కానీ లేవు కదా. మరి మానవుడి యొక్క ఈ ఉరుకుల పరుగుల జీవితం ఏమిటి? వస్తు ఉత్పత్తి ఏమిటి? ఖరీదైనటువంటి ఫర్నిచర్ ఏమిటి? గృహ వస్తు ఏమిటి?
శరీరానికి అవసరమైనటువంటి సుఖాన్ని అందించడం కోసం ఆర్థిక వనరులను అవసరానికి మించి సేకరించుకోవటం ఏంటి? అసలు సత్యాన్ని, ధర్మాన్ని అణచివేయటం ఏంటి? చట్టాన్ని, న్యాయాన్ని కృత్రిమంగా రూపొందించుకోవటం ఏంటి? కాబట్టి ఒక విషయం చెప్తున్నాను. ప్రస్తుతం ప్రపంచం ఎదుర్కొంటున్న అన్ని రకాల దుష్పరిణామాలకు mulam మానవునిలో ఉన్నటువంటి కృత్రిమైనటువంటి మేధస్సే. దీన్ని నేను శాస్త్రయుక్తంగా నిరూపించాను కదా. ఒక పదార్థం లోపలికి వచ్చింది, దాన్ని ఎదుర్కొనేటటువంటి యంత్రాంగం లోపలే ఉంది కదా. యంత్రాంగం ఎందుకు ఎదుర్కోలేకపోతుందంటే యంత్రాంగం బలహీనపడింది. యంత్రాంగం బలహీనపడింది కాబట్టి లోపలకు ప్రవేశించేటటువంటి ఆ విష పదార్థాలు, విషక్రిములు ఇవన్నీ కూడా ఎక్కువ మోతాదులో ఉండి వాటిని ఎదుర్కోలేక యంత్రాంగం మొత్తం కూడా బలహీనపడింది కదా. దాన్ని మెడికల్ టెర్మినాలజీలో రెసిస్టెన్స్ పవర్ లేకపోవటం అంటారు కదా. కాబట్టి manishi ప్రకృతికి అనుగుణంగా జీవించేటట్లయితే సహజమైనటువంటి MEDASSU తీవ్రంగా పెరుగుతుంది. ప్రకృతికి విరుద్ధంగా జీవించేటట్లయితే కృత్రిమ MEDASSU విపరీతంగా పెరుగుతుంది. ఈ టెక్నాలజీ మొత్తం ఏమిటి? విద్యా వ్యవస్థ ఏమిటి? ఆర్థిక వనరులు ఏమిటి? వస్తు ఉత్పత్తి ఏమిటి? ఎలక్ట్రానిక్ పరికరాలు ఏమిటి? ఖరీదైనటువంటి ఫర్నిచర్ ఏమిటి? అంతరిక్ష ప్రయోగాలు ఏమిటి? ఒకసారి జాగ్రత్తగా విశ్లేషించండి. ఇన్ని ఉన్న మనిషిలో AROGYAM పోతుంది కదా, ఆయువు కుదించబడుతుంది కదా, అశాంతి అసంతృప్తి తారాస్థాయికి చేరుతున్నాయి కదా. అందుకు మూల కారణం ఏమిటి? ఈ టెక్నాలజీ మొత్తం కూడా మనిషిని సుఖపెట్టే విధంగా వెలుగులోకి వచ్చింది తప్ప మనిషికి ఆనందాన్ని ఇవ్వటం లేదు కదా. అంతరంగంలో చెడు సంస్కారాలు ఉన్నప్పుడు ఆనందానికి అవకాశం లేదు కదా. కాబట్టి మానవుడు తీవ్రంగా ప్రయత్నించడం దేనికంటే తనను తాను బలహీనపరచుకోవటం కోసమే కదా. కొంచెం ఆలోచించండి. సంవత్సరం పెరుగుతుందంటే సమస్యలు కూడా పెరుగుతున్నాయి కదా.
మరి చేస్తున్నటువంటి అభివృద్ధి అంతా ఏమైపోతుంది? సమస్యలు పెరుగుతున్నాయంటే manishi అనుసరించేటటువంటి విధానంలో ఎక్కడ లోపం ఉన్నట్లే కదా. కొంచెం ఆలోచించండి. ప్రకృతికి అనుగుణంగా జీవించేటటువంటి ఇతర ప్రాణికోటి మొత్తం ఎంతో కొంతమేరకు సుభిక్షంగా ఉంది కదా. ప్రకృతికి విరుద్ధంగా జీవించేటటువంటి మానవుడు, ప్రకృతిని శాసించేటటువంటి మానవుడు, ప్రకృతిని తన ఆధీనంలో తీసుకునేటటువంటి మానవుడు, ప్రకృతిని మార్చేటటువంటి మానవుడు, ప్రకృతిని చిన్నాభిన్నం చేసేటటువంటి మానవుడు, ప్రకృతిని క్రయ విక్రయాలకు ఉపయోగించేటటువంటి మానవుడు బలహీనపడుతున్నాడు కదా. ఆ సమాచారం మొత్తం లోపలకు ప్రవేశించి తిష్ట వేసుకుని చెడు సంస్కారాలుగా రూపొందింది కదా. ఇప్పుడు చెప్పండి, మనిషికి జబ్బులు ఎందుకు వస్తున్నాయి? ఆరోగ్యం ఎందుకు చెడిపోతుంది? అతి భయంకరమైనటువంటి శారీరక రుగ్మతలు ఎందుకు సంభవిస్తున్నాయి? ఆలోచించండి. ఇతర ప్రాణులలో లేనటువంటి భయంకరమైనటువంటి జబ్బులు ఒక మానవ జాతికే సంక్రమిస్తున్నాయంటే మానవుడు ఎటుపోతున్నాడు? కన్న తల్లి వంటి ప్రకృతికి దూరమై మానవుడు సాధించింది ఏమిటి? ప్రస్తుత కాలమాన పరిస్థితులలో ఈ టెక్నాలజీని ఆపివేయటం సాధ్యం కాదు. ఎందుకంటే ఉద్యోగాలు, ఉపాధి, ఉదర పోషణ అంతా కూడా ఈ టెక్నాలజీ మీదనే ఆధారపడింది. బ్రతుకుదెరువు కోసం ఉద్యోగ అవకాశాలు కల్పించబడ్డాయి. వాటిని తొలగించడం సాధ్యం కానే కాదు. అందువల్ల మనం భౌతికవాదాన్ని వదిలేయకుండా, టెక్నాలజీని ఆపివేయకుండా, ఉన్నదానిని కదిలించకుండా, మార్చకుండా, వక్రీకరించకుండా ఆనందాన్ని పొందేటటువంటి మార్గాన్ని గురించి మనం ఆలోచించాలి. ఎప్పుడైతే రుగ్మతలు సంభవిస్తున్నాయో అందుకు సంబంధించినటువంటి కృత్రిమ మేధస్సు అంతరంగంలో తిష్ట వేసుకున్నట్లే కదా. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మనసు వేరు, MEDASSU వేరు. మనసు సరళంగా ఉంటుంది, MEDASSU మాత్రం కాంప్లెక్స్గా ఉంటుంది. మేధస్సులో ఒక భాగమే మనసు.
ఈ MEDASSU కృత్రిమంగా ఉందనుకోండి, అది అంతరంగాన్ని కలుషితం చేస్తుంది. అంతరంగం కలుషితమైందనుకోండి, శారీరక అవయవాలు సమర్థవంతంగా పనిచేయవు. ప్రస్తుతం మానవులంతా ఉరుకుల పరుగుల జీవితానికి అలవాటు పడ్డారు. సుఖవంతమైన సులభతరమైన జీవితం కోసం ఆరాటపడుతున్నారు. బట్ట నలగకుండా, చెమట పోయకుండా, రిస్క్ పడకుండా డబ్బులు సంపాదించేటటువంటి మార్గాలను గురించి అన్వేషణ చేస్తున్నారు. వీళ్ళంతా ఎవరు? అమాయకులు కాదు కదా, వీళ్ళంతా మేధావులే కదా. ఈ మేధావులే శారీరక రుగ్మతలు తొలగించుకోవటం కోసం ఆధ్యాత్మిక మార్గాన్ని ఆశ్రయిస్తున్నారు కదా. కానీ మూలాలు సరిగా లేకుండా ఆధ్యాత్మిక మార్గంలోకి ప్రవేశించి ఎంత కఠోర సాధన చేసినా ఎటువంటి ప్రయోజనం ఉండదు కదా. కాబట్టి మూలాలు దెబ్బతిన్నాయి. manishi మాయా వలయంలో చిక్కుకున్నాడు. తన సమాధిని తానే తవ్వుకుంటున్నాడు. వారి నుండి బయటపడే అవకాశమే లేదు. ప్రత్యేకించి పాశ్చాత్య దేశాలన్నీ కూడా ప్రకృతిని పదార్థంగా మార్చి క్రయ విక్రయాలకు ఉపయోగిస్తూ పదార్థాన్ని పూర్తిగా ధ్వంసం చేస్తున్నారు. భారతదేశస్తులు భౌతికవాదాన్ని స్వీకరించలేక, ఆధ్యాత్మికతను వదులుకోలేక అడకత్తెరలో పోకచెక్క మాదిరిగా మానసిక ఒత్తిడికి లోనవుతున్నారు. భారతదేశంలో అద్భుతమైనటువంటి సాంప్రదాయం ఉంది, మహోన్నత కళాత్మక జీవన విధానం ఉంది. దీన్ని ఋషులు అనుభవించి సత్ఫలితాన్ని పొంది ప్రపంచానికి బహిర్గతం చేశారు. అటువంటి ఋషులు అందించినటువంటి ఆ మహోన్నత కళాత్మక జీవన విధానాన్ని మనం వాడుకోలేకపోతున్నాం. కానీ ఒక్క మాట చెప్తున్నాను, భవిష్యత్తులో తప్పనిసరిగా ప్రపంచానికి ఇదే శరణ్యం అవుతుంది. వేరే ప్రత్యామ్నాయం లేదు. జబ్బుల నుంచి బయటపడటం కోసం అనేక రకాల వైద్య విధానాలు వెలుగులోకి వచ్చినప్పటికీ రోగుల సంఖ్య తగ్గటం లేదు, రోగాల సంఖ్య తగ్గటం లేదు. ఎన్ని ప్రయత్నాలు చేసినా మనిషిని ఆరోగ్యవంతునిగా చేయలేకపోతున్నారు. అందువల్ల మనిషి తప్పనిసరిగా దీని గురించి భవిష్యత్తులో కసరత్తు చేస్తాడు, అన్వేషణ చేస్తాడు, పరిశోధన చేస్తాడు. మూలం అంతరంగంలోనే ఉంది అని తెలుసుకున్నాడు అనుకోండి, దాన్ని తొలగించుకునే ప్రయత్నం చేస్తాడు. దాన్నే అంతర్ముఖం అంటారు. అంతర్ముఖం ద్వారా అంతరంగ శుద్ధి జరుగుతుంది. బాహ్యముఖం ద్వారా అంతరంగం ఇంకా కలుషితమవుతుంది. ఈ విధంగా మనిషి ఏమవుతున్నాడంటే జబ్బుల నుంచి బయటపడటం కోసం కసరత్తు చేస్తున్నాడు. కానీ ఆర్టిఫిషియల్ intelligence ద్వారా తయారైనటువంటి ఈ యంత్రాంగం మొత్తం కూడా, వస్తు సంపద మొత్తం కూడా ఆకస్మికంగా తొలగిపోయే అవకాశం లేదు, ఆకస్మికంగా తొలగించే అవకాశం లేదు. అది అలాగే ఉండాలి. కానీ మన అంతరంగాన్ని మార్చుకోవాలి. దానికి ఒకే ఒక పాశుపతాస్త్రం ఏంటంటే పరిపూర్ణ అద్వైత బ్రహ్మజ్ఞానం. ఈ పదాన్ని ఎవరు ఇంతవరకు వాడలేదు. మీరు గమనించండి కావాలంటే. ధ్యాన మండలి ద్వారా అనేక రకాల క్రొత్త విధానాలు బహిర్గతమవుతున్నాయి. భవిష్యత్తులో ఇంకా సులభమైనటువంటి మార్గాలే అందించబడతాయి. కాబట్టి ప్రస్తుతం మానవుడు ఎదుర్కొంటున్న అన్ని రకాల సమస్యలకు, బాధలు పడుతున్నటువంటి అన్ని రకాల రుగ్మతలకు మూల కారణం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సే. ఇది క్రీస్తుకు పూర్వం ఆరు వేల సంవత్సరాల నాడు వెలుగులోకి వచ్చింది. కానీ అది ఇటీవల కాలంలో వక్రీకరించబడి మానవాళికి ఉపయోగపడే విధంగా దానిని గురించి విపరీతంగా ప్రచారం జరిగింది. అందువల్ల మానవులంతా కూడా ఆ వైపుకి విపరీతంగా ఆకర్షింపబడుతున్నారు. దుష్పరిణామాలను గురించి ఆలోచించలేకపోతున్నారు. కానీ భవిష్యత్తులో తప్పనిసరిగా దుష్పరిణామాలను కనుక్కుంటారు. ప్రత్యామ్నాయం కోసం ఎదురు చూస్తారు. అందించేటటువంటి సంస్థల్ని, వ్యక్తుల్ని తప్పనిసరిగా అభినందిస్తారు, ఆదరిస్తారు. అందులో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి నా సలహా ఏమిటంటే, జబ్బులకి సమస్యలకి మూల కారణం మన అంతరంగంలోనే ఉంది.
బాహ్య ప్రపంచాన్ని మార్చడం ద్వారా అంతరంగం శుద్ధి కాదు. అంతరంగాన్ని శుద్ధి చేసుకుంటే బాహ్య ప్రపంచం తప్పనిసరిగా మారుతుంది, మారినట్లు కనిపిస్తుంది. కాబట్టి అందరూ ఆ దిశగా కార్యక్రమాలను రూపొందించుకుని ముందుకు సాగాలని మనస వాచ కర్మణ కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్.